నమస్తే, నేను Mounika. Welcome to Y News.
అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో సంతానం సాఫల్య వైద్య సేవలు గ్రామీణ ప్రాంతాలకు సైతం అందుబాటులోకి వస్తున్నాయి. లండన్లో పద్నాలుగేళ్లు సంతాన సాఫల్య వైద్య సేవలందించిన అనుభవంతో డాక్టర్ చంద్రారెడ్డి సారథ్యంలో విశాఖ, రాజమండ్రి, కాకినాడ నగరాల్లో లండన్ ఐవీఎఫ్ సంతాన సాఫల్య కేంద్రాలు నిర్వహిస్తున్నారు. ఈ సేవలు గ్రామీణులు ముంగిటకు తెచ్చేందుకు పాయకరావుపేటలో కూడా సంతాన సాఫల్య కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఈ కేంద్రాన్ని ప్రారంభించారు. అత్యాధునిక పరిజ్ఞానంతో ఇలాంటి కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం శుభపరిణామన్నారు.
యస్మై త్వమో సుకృతే జాతవేదౌ లోకమగ్నే కృణవస్యోనం అస్తిరపుంసపుత్రిణం వీరవంతం గోమంతమో నయన్నసతే స్వస్తి వేషపుత్రసవసో.
మన టెక్నాలజీని, ఈ లోకల్ ఎక్స్పీరియన్స్ని యూజ్ చేసి ఇక్కడున్న కపుల్కి, ఇక్కడున్న జనాలకి మనము ఈ ట్రీట్మెంట్ పరంగా అత్యాధునిక పద్ధతిలో ముందరికెళ్తున్నాం అన్నమాట. అదే కాకుండా ఇక్కడున్న లోకల్ పా పాపులేషన్ అఫోర్డబిలిటీ అంటే వాళ్ళు ఎంత ఖర్చు పెట్టగలరు అన్నది కూడా ఉద్దేశాన్ని కూడా మనము కన్సిడర్ చేసి మొట్టమొదటిసారిగా ఎక్కడికి కూడా లేని విధంగా యాభై వేలకే ప్రారంభ ట్రీట్మెంట్ని ఇక్కడ మనము ఫెసిలిటీస్ అవైలబుల్ చేస్తున్నాం అన్నమాట. సో మనము మీ ద్వారా ఒకటే ఒకటి వాళ్ళని అడిగేది ఏంటంటే ఈ సదుపయోగాన్ని లోకల్ పాపులేషన్ యూజ్ చేసుకొని ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. దాంతోపాటు లండన్ ఐవీఎఫ్ అనేది ఇది ఒకటే బ్రాండ్ ఒకటే కాదు, మనము ఇక్కడ మొరాలిటీగా హై లెవెల్ టెక్నాలజీతో ఏ మోసము లేకుండా పేషెంట్లకి ఒక హెల్ప్ చేసే ఉన్న ఒకే ఒక ఉద్దేశంతో వాళ్ళు దూరంగా ఇంత ముందర ఇక్కడున్న కపుల్స్ పిల్లలు లేరు అంటే వాళ్ళు హైదరాబాదో వైజాగ్కో రావాల్సింది. ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వస్తే ఇక్కడే లోకల్గానే ఒక ప్రాణాన్ని క్రియేట్ చేసి పిల్లలు లేరు అని.
Embryologist at London I V F Centers. Uh, ten years back వైజాగ్లో లండన్ ఐవీఎఫ్ సెంటర్ అనేది స్టార్ట్ చేసాము with the motto to reach ఎక్కువ జనాల్ని రీచ్ అయ్యేటట్లు అఫోర్డబుల్ ట్రీట్మెంట్ని హై టెక్నాలజీతో ఏదైతే లండన్లో ఉంటుందో అలాంటి ట్రీట్మెంట్ని ఇక్కడ జనాలకి ఇచ్చే ఇవ్వాలి అన్న ఇదితో స్టార్ట్ చేసాము. I'm very happy. ఇప్పుడు పదో సంవత్సరంలోకి వెళ్తున్నాము. ఇలాంటి టైంలో ఇప్పుడు పాయకరావుపేటలో ఈరోజు ఈ సెంటర్ని స్టార్ట్ చేస్తున్నాము.
ఈ ఇలాంటి ల్యాబ్, ఇలాంటి టెక్నాలజీని ఇలాంటి స్మాల్ టౌన్స్కి తీసుకొచ్చేది అనేది it's a very very challenging task. ఎందుకంటే ఇందులో చాలా లాజిస్టిక్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. ప్రతిదీ వాడే వస్తువు కూడా అన్ని విదేశాల నుంచే వస్తాయి. అలాంటిది మనం అక్కడ నుంచి ప్రొక్యూర్ చేసి మళ్ళీ ఈ స్మాల్ టౌన్స్కి తీసుకొచ్చేది అనేది actually it's a very much added burden అనమాట హాస్పిటల్స్కి. బట్ ఇప్పుడు కొత్త ఏఆర్టీ బిల్స్ ఇవన్నీ తీసుకొని వచ్చి యాక్చువల్లీ ట్రీట్మెంట్ అనేది ఇంకా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. అయినా కూడా లండన్ ఐవీఎఫ్ సెంటర్ అనేది ఒక కమిట్మెంట్తో పనిచేస్తూ ఉన్న సెంటరు. ఎలాంటి వాళ్ళకైనా ఈ ట్రీట్మెంట్ని అఫోర్డబుల్ చేయాలి అన్న ఉద్దేశంతో మాత్రమే మనం ఈ సెంటర్ని స్టార్ట్ చేసాము, అలాగే తీసుకొచ్చాము ఈరోజు. ఓకే, డిస్పోజబుల్స్ కానీ మీడియాస్ కానీ ఇవన్నీ కూడా బయట నుంచి తీసుకొచ్చి ఇలాంటి టెక్నాలజీని, ఇలాంటి స్కిల్ని యూజ్ చేసి ఇక్కడ తుని, అనకాపల్లి ఈ పక్కన ప్రాంతాల వాళ్ళందరికీ కూడా, ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళందరికీ ఈ ట్రీట్మెంట్ని అఫోర్డబుల్.
కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే చాలా మంది పిల్లలు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అంత స్తోమత, చాలా మంది చాలా తక్కువ స్తోమత కలిగి ఉన్నారు. సో నా మెయిన్ డ్రీమ్ ఏంటనేది వాళ్ళందరికీ హెల్ప్ చేయగలగాలి. పాపం వాళ్ళు వేరే దగ్గరికి వెళ్తున్నారు, వైజాగ్ అని, అక్కడని, ఇక్కడని, వేరే వేరే ఊర్లకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఖర్చు కూడా చాలా ఎక్కువ అయిపోతుంది. ప్లస్ అది తట్టుకోలేక అక్కడ ఉండడం అనేది వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ గా ఉంటుంది. సో వాళ్ళందరికీ హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో సార్ సార్ ఇక్కడ పెట్టాలనుకున్నప్పుడు సార్ ద్వారా ఈ లండన్ ఐవీఎఫ్ సెంటర్ ని స్థాపించడానికి, ఇవన్నీ ముందుకు తీసుకెళ్ళడానికి చాలా హ్యాపీగా ఉంది. ఇవన్నీ బాగా సక్సెస్ఫుల్ అవ్వాలని, అందరికీ మాక్సిమం హెల్ప్ చేయగలగాలని కోరుకుంటున్నాను. ఎవరైనా అంటే ఈ ఫిక్స్డ్ రేట్ కాకుండా పేషెంట్ ఆర్థిక స్తోమత బట్టి వాళ్ళకి నిజంగా అంత అఫోర్డబిలిటీ లేనప్పుడు అవన్నీ కూడా వాళ్ళకి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్.